అండి, welcome back to our channel Devansh kitchen and vlogs. ఈరోజు మన ఛానల్ వచ్చేసి పెసర పునుగులు అండి. పొద్దున్న టిఫిన్లో కానీ సాయంత్రం స్నాక్స్ కానీ చాలా బాగుంటాయి. దీనికోసం మనం ముందుగా ప్రాసెస్ని చూసేద్దాం. ఒక గిన్నె తీసుకుని దాంట్లోనే ఒక కప్పు వరకు పెసలు తీసుకున్నానండి. ఇవి 2-3 సార్లు శుభ్రం చేసి దీంట్లోనే కొద్దిగా వాటర్ వేసి 4 గంటల పాటు అయితే నానబెట్టుకోవాలండి. చూసారు కదండి, 4 గంటల తర్వాత పెసలు అయితే నానిపోయినాయి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని నానబెట్టిన పెసలను అయితే వేసుకున్నానండి. దీంట్లోనే ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిర్చి, అల్లం కూడా వేసుకొని పేస్ట్లు అయితే చేసుకుంటున్నాను. చూసారు కదా, ఇలా చేసుకున్న పిండిలోనే కొద్దిగా జీలకర్ర అలాగే సాల్ట్ కూడా వేసుకోవాలండి. మీకు నచ్చితే కొత్తిమీర, కరివేపాకు కూడా వేసుకోవచ్చు. మనం ముందుగా డీప్ ఫ్రై కోసం స్టవ్ వెలిగించి కడాయి అయితే పెట్టుకుంటున్నానండి. కొద్దిగా ఆయిల్ ఎక్కువే వేయాలండి, డీప్ ఫ్రై కదా. ఆయిల్ కూడా హీట్ అయిందో లేదో చూడడానికి కొద్దిగా పిండి వేసి చూశాను. ఆయిల్ అయితే హీట్ అయిందండి. మనం చేత్తోనే కొద్ది కొద్దిగా పిండిని ఆయిల్లో ఇలా వేసుకోవాలి. సిమ్లో పెట్టుకుని చేసుకోవాలండి. వైపు వేగిపోయాక ఇంకొక వైపు తిప్పుకోవాలండి. ఇలా లేత బంగారు రంగు వచ్చే వరకు వేయించుకోవాలి. అది చూసారు కదండి, కలర్ అయితే వచ్చేసింది, లోపల కూడా ఉడికిపోయిందండి. ఇలా పేపర్ వేసిన ప్లేట్లో తీసేసుకుని సర్వ్ చేసుకోవడమేనండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.